మోస్ట్ వాంటెడ్ క్రిమినల్స్ థార్ గ్యాంగ్ను అనంతపురం పోలీసులు అరెస్ట్ చేశారు. శ్రీనగర్ శివారు కాలనీలోని శివారెడ్డి ఇంటి నుండి 3 కోట్ల రూపాయల విలువైన బంగారం నగదును థార్ గ్యాంగ్ చోరీ చేసింది. కూతురి పెళ్లి కోసం తెచ్చిన బంగారం నగదును 18 రోజుల క్రితం చోరీ అయ్యింది. ఈ చోరీ చేసిన థార్ గ్యాంగ్ను అరెస్ట్ చేసినట్లు జిల్లా ఎస్పీ జగదీష్ తెలిపారు. టెక్నాలజీ ఆధారంగా మధ్యప్రదేశ్కు చెందిన థార్కు చెందిన మోస్ట్ వాంటెడ్ క్రిమినల్స్ ఈ చోరీ చేసినట్లు గుర్తించారు. ముగ్గురు థార్ గ్యాంగ్ను అరెస్టు చేశామని ఆయన చెప్పారు. ఈ గ్యాంగ్లోని వారు ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, గుజరాత్ రాష్ట్రాలలో పలు కేసుల్లో నిందితులన్నారు. గ్యాంగ్ నుండి దాదాపు 90 లక్షల విలువైన బంగారం, వజ్ర ఆభరణాలు, నగదు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.
తారీఖు మార్నింగ్ అనంతపూర్ అవుట్స్కర్ట్స్లో శ్రీనగర్ కాలనీ ఏరియాలో ఉన్నటువంటి రాజహంస విల్లాస్లో జరిగిన గ్రేవ్ హౌస్ బ్రేక్ సంబంధించి దాదాపు ఆ రోజు 2 కోట్ల వరకు ప్రాపర్టీ వాళ్ళది హౌస్ బ్రేక్ చేసి, ఒక హౌస్లోనే కాకుండా దాని పక్కన ఇంకొక హౌస్ కూడా బ్రేక్ చేసి అక్కడ కూడా కొంత ప్రాపర్టీ అండ్ ఇంకొక హౌస్ అటెంప్ట్ చేయడం కూడా జరిగింది. టోటల్ 3 హౌసెస్లో ఆ రోజు మధ్యప్రదేశ్కి సంబంధించిన ధార్ జిల్లాలో ఉన్నటువంటి తాండా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ఒక ధార్ జిల్లా గ్యాంగ్ అనేమి ఫేమస్ అయి ఉన్నారు.